దక్షిణ భారతదేశంలో అత్యంత ఎత్తులో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మనం ఉన్నాం. ఆ ఆలయం యొక్క ప్రత్యేకత, విశిష్టత తెలుసుకుందాం మనం. గురుగారు మన దగ్గర ఉన్నారు. నమస్తే గురుగారు.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ శారదాంబాయే నమో నమః. ఈ ఆలయం కాశీపట్నంలో అనంతగిరి అనే ఊరు గ్రామంలో అనంత వెంకటేశ్వర స్వామి గారిగా స్వామివారు వెలిసి ఉన్నారు. అలాగే ఈ యొక్క ఆలయం సముద్రారెడ్డి గారు అనే వైజాగ్ వాస్తవులు ఈ ఆలయాన్ని నిర్మించారు. వారికి ఏంటంటే ఒకానొక సమయంలో ఇక్కడికి వచ్చి స్వామివారిని చిన్న ఆలయం కడదామని చెప్పి వచ్చారన్నమాట. కానీ టీటీడీ దేవస్థానంలో ఉన్న స్థపతి గారు ఆయన కూడా వచ్చి ఈ స్థలాన్ని అంతా చూసి, ఇంత పెద్ద స్థలం ఉంది కదా, ఈ స్థలం కాకుండా చిన్న విగ్రహం కడిగే దీనికి సరిపోదు, చాలా పెద్ద విగ్రహం కట్టాలి, అలాగే దీన్ని చాలా పెద్ద కోవిల్ ఆలయం కట్టాలి, స్వామివారి అనుగ్రహం ఉంటే అంతా అయిపోతుందన్న ఉద్దేశంతో ఆయన చెప్పడంతో వెంటనే రెడ్డి గారు వెంటనే ఆలోచించకుండా ఈ యొక్క ఆలయాన్ని ఎలాగైనా చాలా పెద్ద ఆలయం కట్టాలి, ఇంకో తిరుపతి చెయ్యాలి అన్న సంకల్పంతో ఎలాగైనా
సుమారు ఈ విగ్రహం ఎంత ఎత్తులో ఉంది గురుగారు?
ఇది ఏంటంటే 3,333 అడుగులండి మొత్తం సముద్ర మట్టానికి అనమాట. అలాగే స్వామివారి విగ్రహం ఏంటంటే 9 అడుగులు అనమాట విగ్రహం. ఆ పీఠంతో కలిపి మొత్తం 12 అడుగులు విగ్రహం సార్.
అవును, ఇది సముద్ర మట్టానికి సుమారు 3,333 అడుగులు ఎత్తులో ఉంది.
అడుగులు అవును సార్.
ఇంత ఎత్తులో ఈ ఆలయం నిర్మించడానికి ఏమైనా విశిష్టత ఉందా?
అదే సార్ విశిష్టత అంటే ఆయన అనుకున్నారు మామూలుగా ఇలా వచ్చి చూసారన్నమాట. చూసి ఇక్కడ వాతావరణం అంతా బాగుంది అన్న ఆయనకి మనసులో అనిపించింది, కట్టాలి ఎలా అన్న ఉద్దేశంతో స్వామివారే సాక్షాత్.
ఈ ఆలయం దేవుడికి మేఘాలతో స్వాగతం పలుకుతుందని చెప్పుకుంటున్నారు అందరు, నిజమేనంటారా?
అది నిజమే సార్. ఉదయం అంటే ఉదయాన్నే 6, 6:30 ప్రాంతంలో వస్తే మనకి మేఘాలు చాలా కమ్మి ఆలయం కూడా కనిపించేంత విధంగా ఉంటుందన్నమాట. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది సార్ చుట్టుపక్కల కూడా. సాయంకాలం అయితే మనకి రోడ్డు కూడా కనిపించదు సార్.
అవును,
ఆ మంచుతో మొత్తం కప్పుకు ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది సార్.
ఈ ఆలయం పూజల టైమింగ్స్ కానీ మీరు ఉండే ఓపెన్ చేసే టైమింగ్స్ కానీ ఎలా ఉంటాయి?
ప్రతిరోజు కూడా 6 గంటల నుంచి 12 గంటల వరకు కూడా ఉదయం ఆలయం తెరిచే ఉంటుంది. అలాగే సాయంకాలం 4 నుంచి కూడా 7 గంటల వరకు కూడా ఆలయం తీసి ఉంటుంది. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారికి పంచామృత సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేస్తాం. ఆ తర్వాత అలంకరణ ఉంటుందండి.
అంటే ఎటువంటి ప్రత్యేకమైన పూజలు కానీ ఫలానా రోజు ఈ పూజలు ఏర్పాటు చేయడం, ప్రత్యేక పూజలు ఏమైనా ఉంటాయి ఇక్కడ?
ప్రత్యేక పూజలు అంటే ప్రతి శ్రవణ నక్షత్రానికి కూడా స్వామివారికి విశేషంగా కళ్యాణం ఉంటుంది. అలాగే ఆలయం ఇంకా మరామతులు అవుతున్నాయి అన్నమాట. పూర్తిగా ఆలయం మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత నిత్య కళ్యాణోత్సవం అనే కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. అలాగే ప్రతి శనివారం ఆదివారం కూడా స్వామికి నైవేద్యం పెట్టి అన్న సమారాధన జరుగుతుంది అనమాట. భక్తులు ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వచ్చినట్లయితే ఎవరూ కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో రెడ్డి గారు ఆ యొక్క అన్న సమారాధన ఏర్పాటు చేశారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా నిత్య అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పి ఆయన సంకల్పించుకున్నారండి.
ఇప్పుడు రెడ్డి గారు అంటున్నారు ఆయన ఒక్కరే ఇక మొత్తం దీనికి మొత్తం అయ్యే ఖర్చు కూడా ఆయన పెట్టుకుంటున్నారు.
మొత్తం ఖర్చు ప్రతి రూపాయి కూడా ఆయనదే సార్. రెడ్డి గారే ఆయన భరించుకుంటున్నారు అనమాట. మొత్తం ఇక్కడ ఆలయం స్టార్టింగ్ శంకుస్థాపన నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మొత్తం ఆయన ఖర్చుతోనే ఆయన సమకూర్చుకుంటున్నారండి.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనాపరే వదాచార్య పురోగమి సర్వైశ్చరాయాయేషు సకృదాయాస్తు మంగళం. శ్రీమద్విరక్కాయ స్వామి పుష్కరణీధరే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీభూలీలాసమేత అనంతగిరివాసాయ అనంత వెంకటేశ్వర స్వామినే నమః. ఆనందకర్పూరోత్తర దివ్యమంగళదేశో నీరాజనం సమర్పయామి. నీరాజనాహం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. గోవిందా
గోవింద.